సభాపతి గారు పరిశీలిస్తారు అని అన్నాను.
మా తుంగతుర్తి నియోజకవర్గం చాలా వెనుకబడిపోయింది. దయచేసి మా శ్రీధర్ బాబు గారికి, మా ఇండస్ట్రియల్ మినిస్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా దగ్గర 225 ఎకరాల గవర్నమెంట్ స్థలం ఉంది, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని అప్పీల్ చేస్తా ఉన్నా నేను. అదేవిధంగా రుద్రమ చెరువు ఉన్నది, గత ప్రభుత్వంలో వచ్చిన దాని చుట్టూ తిరిగి వెళ్ళిపోయారు. కానీ రిజర్వాయర్ దాన్ని రుద్రమ చెరువును ఇప్పుడు 5,000 ఎకరాలు పారుతా ఉంది. రుద్రమ చెరువును కనుక మన రిజర్వాయర్ చేస్తే 30,000 ఎకరాల ఆయకట్టు తయారైద్ది. అదేవిధంగా అధ్యక్ష, మాకు బునాది గాని కాలువ ఎన్నాళ్ళ నుంచో పెండింగ్లో ఉంది. భువనగిరి నియోజకవర్గం, తుంగతుర్తి నియోజకవర్గం, ఆలేరు నియోజకవర్గం, ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు ఒక 70,000 ఎకరాల ఆయకట్టు బారే సందర్భం ఉంది. కనుక అది 60% అయిపోయింది, ఆ 40% కూడా కంప్లీట్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తర్వాత మొన్న మా శాలిగౌరారం మండలం అస్సిమినార్ కాలువ అది దాదాపుగా 60% అయిపోయింది. ఒక 40% అయితే అదొక 30 ఎకరాల కాస్త అయ్యే అవకాశం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, సీఎం గారు కూడా ఇండస్ట్రియల్ పార్కు డెవలప్మెంట్ కావాలంటే టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలని వారు ప్రతిపాదించారు. వారు ధన్యవాదాలు. తుంగతుర్తిలో ఐటీఐ కాలేజ్, అడ్డగూడూరులో ఐటీఐ కాలేజ్ పెట్టాలని మనవి చేస్తా ఉన్నా నేను. తర్వాత తిరుమలగిరిలో జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేసిన సీఎం గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను. అదేవిధంగా ఇలా గౌరవనీయులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మినిస్టర్ గారి వారి సొంత గ్రామం తాటిపాముల, ఆ ప్రాంతానికి ఇరిగేషన్ వాటర్ సోర్స్ లేదు. చెన్నూరు రిజర్వాయర్ నుంచి దాదాపు 8 గ్రామాలకు వాటర్ వచ్చే రిసోర్స్ ఉంది కాబట్టి దాన్ని కూడా అమలు చేయాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా
కంక్లూడ్ చేయండి ప్లీజ్ సామిల్ గారు.
అధ్యక్ష, ఒక 5 minutes అధ్యక్ష, నేను హాస్టల్ చదువుకున్న స్టూడెంట్, నేను సోషల్ హాస్టల్ చదువుకున్న నేను. ఎందుకంటే ఇవాళ దళితులకు ఏమన్నా గరీబులకు ఏమన్నా చేసిందంటే 1974లో ఇందిరాగాంధీ గరీబీ ఆటో నినాదా తీసుకొని భూములు పంచిపెట్టింది, ఇల్లు కట్టించింది, అట్రాసిటీ చట్టం చేసింది, అన్ని చేసి ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో నిటారుగా నిలబడ్డ ఒక మాదిగ ఎమ్మెల్యేగా నేను చెప్తా ఉన్నా నేను. అధ్యక్ష, ఈ అవకాశం ఒక్క కాంగ్రెస్ పార్టీలో వచ్చింది కాబట్టి, నేను కాంగ్రెస్ పార్టీ నన్ను ఆదరించింది కాబట్టి చెప్తున్నా నేను. ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ ఇలా ఏ ఊరు పోయినా ఇందిరమ్మ ఇల్లు ఉంటాయి. కానీ ఇవాళ కూడా మనం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 3500 ఇల్లు ప్రతి నియోజకవర్గానికి ఇవ్వాలని ప్రతిపాదన చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను. కనుక ఇవాళ మా మోత్కూరులో ఆర్టీసీ డిపో పెట్టడానికి గౌరవ మంత్రివర్యులు కూడా వారు సహకరించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారి అప్పీల్ చేస్తా ఉన్నా నేను.
ఇక కంక్లూడ్ చేయండి సామిల్ గారు ప్లీజ్ కంక్లూడ్.
పోయినసారి ఉన్న గవర్నమెంట్ మొత్తం కంకర్రాలు కూడా ఏరుకుని ఈసారి గెలిస్తే ఆ రోడ్ల మీద కంకర కూడా అమ్ముకుందరు. ఆ పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే చెప్తున్నా అధ్యక్ష, నేను ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, నా ఏరు పక్కన రోడ్డు, నా ఊరు పక్కన ఏరుంది. ఆ ఏట్లే 3 కిలోమీటర్న్నర రోడ్డు వేసిన నాడు ఏట్లే. ఇదేంటంటే ఇగో ఈ భాగం కేసీఆర్కు, ఈ భాగం కేటీఆర్కు, ఈ భాగం హరీష్ రావుకు, ఈ భాగం జగదీష్ రెడ్డికి, ఈ భాగం కవితకు, మొత్తం భాగం నాకు. రారి రా, నా ఇంటర్ కారు తీసుకొని రారి, రారి, నేను రోడ్డు చూపెడతా రారి.
కంక్లూడ్ చేయండి సామ్యల్ గారు ప్లీజ్.
నేనేం చెప్పినా అధ్యక్ష ప్లీజ్, నేనేం చెప్పినా ఎన్నికలైన తెల్లారి దీన్ని మొత్తం తవ్వేస్తానని చెప్పినా, ఇప్పుడు పోయి చూసుకోపోరు, మొత్తం తవ్వేసిన.
సామ్యల్ గారు please.
That is Mandula Samuel, that is democracy. అందుకోసమనే మీ ఇసుక బేరం బంద్ కావాలి, మీ వ్యవస్థ బంద్ కావాలి. సీతక్క గారి మనం చేస్తున్నా నేను, మొత్తం నియోజకవర్గం వెనకబడిపోయింది, దానికి రోడ్లు మంజూరు చేయాలి. గౌరవనీయులు మా వెంకరెడ్డి మినిస్టర్ గారికి నేను ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు 70,000 రూపాయల 70 కోట్ల రూపాయల రోడ్లు మంజూరు చేసిన వారికి ధన్యవాదాలు.
మకన్ సింగ్ జీ ప్లీజ్. ఒక్క నిమిషం మకన్ సింగ్ గారు, 1 minute close చేయి
మాకు 2 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఆ మున్సిపాలిటీ ఎందుకు చేసిరో గాబర గాబరా చేసిర్రు. వచ్చే వచ్చే 20 కోట్లు వచ్చి 20 కోట్లు, 20 కోట్లు లేవు, 20 రూపాయలు లేవు. మొత్తం శతకుప్పలైనా చూస్తేనే మున్సిపాలిటీలు ఉన్నాయి. వాళ్ళ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకోసమనే మున్సిపాలిటీలను కూడా నదరేసి మమ్మల్ని ఆ నియోజకవర్గాన్ని కాపాడాలని మనం చేస్తున్నాను. నేను హైదరాబాద్కు సంబంధించి ఒక మాట మారుతా, ఎందుకంటే నేను ఎస్సీని కాబట్టి, హాస్టల్ చదువుకున్నా కాబట్టి చెప్తున్నా నేను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1956లో మోంజాయి మార్కెట్ హాస్టల్ ప్రారంభించడం జరిగింది. అది పోయిన 10 ఏళ్ళుగా పట్టించుకున్న నాదులు లేడు. కాచిగూడ హాస్టల్ 1973లో పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి ప్రారంభించడం జరిగింది. అది కూడా పోయింది.
ప్లీజ్, క్లోజ్ చేయండి ప్లీజ్.
ఇంకొక మాట, యూనివర్సిటీలో చదువుతున్నా ఈ దళిత విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలా మెస్ ఛార్జీలు 1500 ఇస్తా ఉన్నారు.
దయచేసి.
దయచేసి ప్రభుత్వానికి అప్పీల్ చేస్తా ఉన్నా నేను, మినిమం వాళ్ళకు ఒక 5,000 రూపాయలు మెస్ ఛార్జీలు వేయాలని కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా నేను. అందుకోసమనే ఇక్కడ ఇంకోటి గౌరవనీయులు గౌరవ గత ప్రభుత్వం 2 యూనివర్సిటీలు ఇచ్చింది. ఆ యూనివర్సిటీలో రిజర్వేషన్ లేవు. ఎందుకు లేవో ప్రైవేట్ యూనివర్సిటీలలో? మరి ఇంత ప్రజాస్వామ్యం, ఇంత మేమే పేదలను ఆదుకుంటాం అనుకున్న ఆ కాలేజీని అప్గ్రేడ్ చేసి యూనివర్సిటీ చేసిండ్రు. ఆ యూనివర్సిటీలు ఎందుకు చేసిండ్రు, ఎవరి కోసం చేసిండ్రు? ఒక పేదోనికి, ఒక బలహీన వర్గాలకు, ఒక ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ లేనప్పుడు ఎట్లా చేసింది గవర్నమెంట్? అందుకోసం ప్రభుత్వానికి అప్పీల్ చేస్తాను, అది రద్దు చేయాలని చెప్పి మనం చేస్తున్నాను నేను. అందుకోసం మిత్రులారా, మా నియోజకవర్గానికి సంబంధించి చాలా పేద నియోజకవర్గం.
30 పడకల హాస్పిటల్ నుంచి తుంగతుర్తిలో 100 పడకల హాస్పిటల్కు పోయిన సర్కార్ మంజూరు చేసింది, అవతల పడేసింది. కానీ ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ ఏం చేసిండు, మొత్తం దొవ్విడు కుప్ప చేసి పక్కన పెట్టిండు.
ప్లీజ్ క్లోజ్ చేయండి.
ఆ క్లోజ్ చేస్తాను. అయితే దానికి ఇంతవరకు డబ్బులు లేవు. దయచేసి మా హెల్త్ మినిస్టర్ గారికి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, దాన్ని మంజూరు చేయాలని, మోత్కూరులో 30 పడకల హాస్పిటల్ మంజూరు చేయాలని. ఇదంతా కూడా ఆ తుంగతుర్తి నియోజకవర్గం ఎక్కడ దాకా ఉంటుంది, అది ఎందుకు తెలియదు. ఆ మూడు ఇప్పుడు ఉమ్మడి జిల్లా ఉండే ఒకసారి, ఇప్పుడు 3 జిల్లాలకు సంబంధించింది. ఒక మండలం ఒక జిల్లాకు, 2 మండలాలు 2 జిల్లా ఒక జిల్లాకు, 6 మండలాలు ఒక జిల్లాకు. అది 3 ముక్కలాట అయింది. ఈ కలెక్టర్ చేస్తే నాకు తెలియదు అంటాడు, ఆ కలెక్టర్ చేస్తే నాకు తెలియదు అంటాడు. కనుక ఈ విధంగా పరిస్థితి. కనుక మేము ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను ఇలా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను రైతు మంత్రి, నేను స్వయాన రైతు, నేను కౌలు రైతును. మొన్న 15 తారీఖు నాడు 27 ఎకరాలు నాడు పెట్టి నేను 15 తారీఖు నాడు 27 ఎకరాలు నాడు పెట్టి నేను యాడైతే నాడు పెడుతున్నా ఇసుక తీద్దామని ఆడికి వచ్చారు. ఈడికి రాకూడదు బొంద పెడతానని చెప్పి నేను ఆడికి ఎవడు రాలే, ఆ రోడ్డు కూడా దువ్వేసాను నేను. కనుక రెండో దఫా
ప్లీజ్
రైతాంగానికి 1.5 లక్షల రూపాయల మాఫీ చేసిన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి, సహచర మా ఎమ్మెల్యేలకు, గౌరవ మంత్రివర్గానికి నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రైతాంగానికి, ఈ పేదలకు, ఈ బీదలకు, ఎస్సీ ఎస్టీలకు, నిజంగా సీతక్కకు ఇంకొక మాట చెప్తా ఉన్నా నేను. నా నియోజకవర్గంలో దాదాపు 61 తండలున్నాయి, ఒక్క రోడ్డు లేదు. మొన్న బదిలానికి 8 రోడ్లు వేసినాడు. కనుక దయచేసి నేను మీకు అప్పీల్ చేసిన ఒక్క రోడ్డు లేకుండా సాంక్షన్ చేయాలి. నేను తీసుకుపోయే రోడ్డు అవి తిప్పాలని నాకు ఆశ ఉంది. సీతక్కరికి దండం పెడతా, ఎందుకంటే ఆ కార్యక్రమాలు చేస్తే ప్రజల కోసం ఎవరైతే మంచి చేస్తారు, ఎవరైతే రోడ్లు వేస్తారో అని కడుపు చల్లకుండా మంచి చేసిన రోడ్డు అంటాడు. రాళ్ళ కింద పట్టుకుని ఇంట్లో మారిపోయి ఎవరా ఈ రోడ్డు వేసినాడు.
ప్లీజ్
కనుక ఈ పరిస్థితి ఉంటుంది. కనుక నా నియోజకవర్గాన్ని అందరు మంత్రులు కూడా, గౌరవ మంత్రులందరూ కూడా, సీతక్క మన కొండ సురేఖక్క నీకు కూడా దండం పెడుతున్నా. జర నా నియోజకవర్గాన్ని ఒక కడగడప మా దగ్గర దేవుళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప దేవుళ్ళు ఉన్నారు, నువ్వు దేవతగా దేవత ఉన్నావు.
please Makhan Singh ji,
కనుక మాకు కూడా కుక్కడం అనే విలేజ్ ఆడ 40 లక్షల రూపాయలు దేవాలయం కడితే సిద్ధంగా ఉంచుకో.
Makhan Singh గారు.
నేను చెప్పులు అటే ఉంది కానీ నీట్లేదు.
ఇంత టైం ఇచ్చినందుకు గౌరవ సభలో
25 minutes అయిపోయింది మీకు ఇప్పటికే.
జాతి కోసం, నా నియోజకవర్గం కోసం, ఈ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, కాంగ్రెస్ ప్రభుత్వం కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం, సోనియా గాంధీ కోసం, రాహుల్ గాంధీ కోసం, ఇందిరాగాంధీ కోసం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీకి, ఇందిరాగాంధీకి, తెలంగాణ కోసం పోరాటంలో ఒరిగిన వాళ్ళందరూ కూడా విప్లవోద్యమ జోహార్లు అర్పిస్తూ మీరిచ్చిన నా సమయానికి మీకు ధన్యవాదాలు.
Thank you Makkan Singh గారు.